హాయ్ అండి అందరికీ, welcome back Teluginti Aadapaduchu. ఎంతో టేస్టీగా ఉండే గోంగూర పచ్చడిని ఈ విధంగా చేసేద్దాం. మీరు ఎలా చేస్తారో నాకైతే కామెంట్ రూపంలో చెప్పండి. ముందుగా ఐదు కట్టల గోంగూరని అయితే తీసుకున్నాను. ఇక్కడ ఈ గోంగూరని మొత్తంగా గిల్లేసి శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగేసి ఎండలో ఆరబెట్టేసుకున్నాను. ఇలా ఆరబెట్టుకున్న గోంగూరని ఒక గిన్నెలోకి తీసుకుని స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని మీడియం ఫ్లేమ్ మీద దోరగా వేయించుకున్నాను. ఇలా వేయించుకున్న గోంగూరని ఒక మరో గిన్నెలోకి తీసుకుని ఇందులోకి అర స్పూన్ పసుపు, కొద్దిగా నూనె తీసుకుని బాగా కలిపేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఈ గోంగూర పచ్చడిలోకి మసాలాలు కావాలి కదా, దీని కొరకు రెండు స్పూన్ల జీలకర్ర, రెండు స్పూన్ల ఆవాలు, రెండు స్పూన్ల మెంతులు దోరగా వేయించుకొని వన్ బై వన్ పొడి చేసుకుని ఈ గోంగూరలోకి వేసేసుకున్నాను. ఇలా వేసుకున్న పొడులన్నింటినీ మిక్సీ చేసుకుని ఇందులోకి ఒక వెల్లుల్లి ముద్ద కూడా వేసుకున్నాను. వెల్లుల్లిపాయలు తీసుకొని రెండు స్పూన్ల కారం వేసుకొని కచ్చాపచ్చాగా దంచుకున్న వెల్లుల్లి ముద్దను కూడా గోంగూరలోకి వేసుకొని బాగా కలిపేసుకున్నాను. ఇలా కలిపేసుకున్న గోంగూరలోకి కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి కదా.
ఈ గోంగూరలో.
కారం వచ్చేసి నాలుగు వందల గ్రాముల కారాన్ని తీసుకున్నాను. అలాగే రెండు వందల గ్రాముల ఉప్పును కూడా తీసుకున్నాను. ఈ రెండింటిని బాగా మిక్స్ చేసుకొని అలాగే నూట యాభై గ్రాముల నూనెను కూడా యాడ్ చేసుకొని బాగా కలిపేసుకున్నాను. ఉప్పు కారం అనేది గోంగూరకి బాగా పడుతుందండి. పట్టేలాగా మొత్తాన్ని కలిపేసుకోవాలి. ఇలా చూపిస్తున్న విధంగా గరిటెతో కానీ చేతితో కానీ బాగా కలిపినట్లయితే గోంగూరకి ఉప్పు కారం అనేది బాగా పట్టేస్తుంది. ఇలా చూపిస్తున్న విధంగా చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. ఇది పక్కన పెట్టేసుకొని స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ఈ ప్యాన్లోకి నూట యాభై గ్రాముల ఆయిల్ తీసుకొని ఆయిల్ అనేది హీట్ ఎక్కాక రెండు స్పూన్ల జీలకర్ర కూడా వేసుకోవాలి. ఈ జీలకర్ర చిటపట్లాడాక ఇందులోకి ఒక పెద్ద వెల్లు వెల్లుల్లి గడ్డని వెల్లుల్లిపాయలను తీసుకొని వేయించుకోవాలి. చూపిస్తున్న విధంగా వెల్లుల్లిపాయలు అనేది మీడియం మంటను మీడియం ఫ్లేమ్ మీద పెట్టి వేయించుకోవాలి. ఇవి దోరగా వేగాక ఇందులోకి గుప్పెడన్ని ఎండుమిర్చి కూడా వేసుకొని వేగనివ్వాలి. తాలింపు అనేది పూర్తిగా వేగిపోయాక స్టవ్ కట్టేసుకొని ఈ తాలింపు అనేది పూర్తిగా చల్లారాలండి. ఇలా చల్లారిన తాలింపుని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న గోంగూరలోకి వేసుకొని కలిపేసుకోవాలి. ఇలా చూపిస్తున్న విధంగా పూర్తిగా కలిపేసుకోవాలండి. గోంగూరకి నూనె అనేది పూర్తిగా పట్టే విధంగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న గోంగూర మొత్తాన్ని మనకు ప్లాస్టిక్ కంటైనర్ డబ్బాలో కానీ లేదంటే గాజు సీసాలో కానీ పెట్టుకున్నట్లయితే మనకు ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. పచ్చడి అనేది చాలా బాగుంటుంది. ఉప్పు అనేది సరిపడకపోతే మీరు ఇప్పుడే కలుపుకోవచ్చండి. ఇప్పుడు కలుపుకున్న సమయంలోనే కలిపేసుకుని పెట్టేసుకుంటే మనకు పచ్చడి అనేది బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా గోంగూర పచ్చడిని పెట్టేసుకోవాలండి. మీరు ఇలాగే చేస్తారా, ఎలా చేస్తారనేది నాకు కామెంట్ రూపంలో చెప్పండి. ఈ గోంగూర పచ్చడి నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి బ్లాగ్స్ కోసం, వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. Thanks for watching. Thank you.